మే 13న రెంటచింతల మండలం పాల్వాయి రైల్వేగేట్ పోలింగ్ స్టేషన్లోకి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన అనుచరులతో లోపలికి వెళ్లారు. ఎమ్మెల్యే వచ్చారని వెంటనే అక్కడ ఉన్న సిబ్బంది లేచి నిల్చున్నారు. వారు చూస్తుండగానే రెప్పపాటులో నేరుగా ఈవీఎం వద్దకు వెళ్లి చేతులతో ఈవీఎంలు పట్టుకొని నేలకేసి కొట్టారు. దీంతో ఈవీఎం ముక్కలైంది. అక్కడున్న తెలుగుదేశం పార్టీ ఏజెంట్ వెంటనే పైకి లేచి అడ్డుకున్నారు. ఎమ్మెల్యే అనుచరులు ఆయన పక్కకు నెట్టారు. ఎమ్మెల్యే బయటకు వెళుతూ ఏజెంట్కు వేలు చూపించి బెదిరించారు. ఈ వీడియో ఇప్పుడు ఆయన్ను నానా తిప్పలు పెడుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల చరిత్రలో ఇలాంటి ఘటన ఇంతకు ముందెప్పుడూ జరగలేదు. అభ్యర్థులు అనుచరులు దాడులు చేసుకోవడం, పోలింగ్ బూతుల్లో విధ్వంసం సృష్టించడం వంటి సంఘటనలు జరిగాయి. కానీ నేరుగా ఎమ్మెల్యేనే ఈ విధంగా చేయడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అందుకే ఒక్కరోజులో మాచర్ల ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశించింది. ఆయన్ను పోలీసులు అరెస్టు చేయకపోవడం, ఈలోగా బెయిల్ రావడం అంతా వేరే కథ. కానీ ఇంతకీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎవరు? ఆయన బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? రాజకీయాల్లోకి రాకముందు ఏమి చేసేవారు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డిది వ్యవసాయ కుటుంబం. మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలం కండ్లకుంట గ్రామానికి చెందినవారు. 1970లో జన్మించారు. తండ్రి పేరు వెంకటేశ్వర రెడ్డి. వారు మొత్తం నలుగురు అన్నదమ్ములు. పెద్ద ఆయన చనిపోగా రెండో వ్యక్తి లక్ష్మణ్ రెడ్డి, మూడో వ్యక్తి వెంకటేశ్వర రెడ్డి, నాలుగో వ్యక్తి సుందర్రామిరెడ్డి. రామకృష్ణారెడ్డి చదువు నర్సారావుపేట, గుంటూరులో జరిగింది. గుంటూరు ఏసీ కాలేజీలో చేరి బీకామ్ డిస్కంటిన్యూ చేశారు. రామకృష్ణారెడ్డి చదువు ఆపేసిన తర్వాత పెద్దనాన్న లక్ష్మారెడ్డి వద్దకు వచ్చారు. లక్ష్మారెడ్డికి ఇద్దరు కుమారులు. ఒకరు మధుసూదన్ రెడ్డి కాగా రెండో అతను శ్రీనివాసరెడ్డి. శ్రీనివాసరెడ్డిని వాసు అని అంటారు. వాసుతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మంచి స్నేహబంధం ఉంది. దాంతో పెదనాన్న వద్దనే ఉంటూ అన్నీ తానై ఉంటూ ఇంట్లో పెదనాన్నకు రాజకీయాల్లో తోడుగా ఉంటూ వచ్చాడు. పిన్నెల్లి లక్ష్మారెడ్డి 2004లో కాంగ్రెస్ ఐ తరపున పోటీ చేసి గెలుపొందారు. పెదనాన్నకు వయసు పైబడడంతో ఆయనతో తిరుగుతూ రాజకీయాలు చూసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎలాగైనా ఎమ్మెల్యే కావాలనుకున్నారు. ముందుగా కాంగ్రెస్ పార్టీలో 1996లో చేరి గుంటూరు జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశారు. 2004లో వెల్దుర్తి జడ్పీటీసీగా గెలిచారు. 2009లో కాంగ్రెస్ పార్టీ తరపున మాచర్ల ఎమ్మెల్యే టికెట్ సంపాదించారు. ఆ ఎన్నికలలో జూలకంటి బ్రహ్మానందరెడ్డిపై గెలుపొందారు. అక్కడ నుండి రాజకీయాల్లో జైత్రయాత్ర కొనసాగించారు. వైఎస్ఆర్ మరణానంతరం తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి 2012లో వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరారు. 2012లో జరిగిన ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. తరువాత 2014, 2019 ఎన్నికల్లోనూ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. 2019లో జరిగిన ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. తరువాత 2014, 2019 ఎన్నికల్లోనూ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. 2019లో గెలిచిన తరువాత ప్రభుత్వ విప్గా జగన్ ప్రభుత్వం నియమించింది.